ఈ రోజున మనం దెందులూరు నియోజకవర్గానికి సంబంధించిన గోదావరి కాలనీ తవ్వుతూ మనం చూస్తా ఉన్నాం. ఈ రోజున గత ప్రభుత్వంలో ఉన్నటువంటి విధానానికి ఈ ప్రభుత్వం చేస్తున్న పని ఒకసారి తేడా చూడండి. ఎందుకంటే గతంలో ఈ యొక్క కాలువ చాలా అధ్వానంగా ఉండేది, చెత్త పెరిగిపోయి చాలా దారుణంగా ఉండేది. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేకంగా చూడండి, మొత్తం ఎక్కడికక్కడే మొత్తం మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవడమే కాకుండా క్రొక్కులైన సహాయంతో మొత్తం మైక్ ఎక్కించి రేపు పంట కాలువలకు అన్ని విధంగా ఉపయోగపడేలా ఈరోజు చర్యలు తీసుకున్నారు. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక అధికారులు ఒకసారి అడిగి విషయం తెలుసుకుందాం. ఇక్కడ ఉన్నటువంటి డీసీ చైర్మన్ గారిని కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం, నేను పోతునూరు గోదావరి కాలువ పోతునూరు డీసీ చైర్మన్. ఈ గోదావరి కాలువ ఇక్కడ దెందులూరు నుంచి, ఇక్కడ నుంచి గుండూరు యువత నుంచి మా దెందులూరు నియోజకవర్గం ప్రభాకర్ గారు నియోజకవర్గం ఇది. కాలువ బాగా కర్ణాసు తోడు పెరిగిపోయినందు మన రబీలో బాగా యాతన పడ్డాం. దాని గురించి అలాంటి ఇది రాకుండా ఉండాలని చెప్పి ముందు జాగ్రత్తగా ముందే రేపు ఖరీఫ్ కానీ రబీ కానీ ఇబ్బంది లేకుండా ఉండటం కోసం ఇప్పుడు ముందు చర్యగా చేపట్టి కాలువ వచ్చేదాకా అంతా అవజేయాలని మా ఎమ్మెల్యే గారు చంద్ర ప్రభాకర్ గారు ఆదేశాల ప్రకారం ఆయన సహకారంతో ఆయన ఇతో మేము ప్రారంభించి చేస్తున్నాం.
సార్, గతంలో చూసుకుంటే చాలా అధ్వానంగా చాలా దారుణంగా ఉండేది సార్ పరిస్థితి. ప్రస్తుతం ఇప్పుడు చూసుకుంటే క్లీన్ అండ్ నీట్గా ఈ రోజున మొత్తం ఒక నీట్గా చేసుకుంటూ రేపు పంటలకు ఉపయోగపడే విధంగా నీళ్ళు అందించే విధంగా చర్యలు తీసుకుంటున్నారు సార్. దీన్ని బట్టి ఈసారి ఈ యొక్క కాలువ పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి సార్?
అంటే యాక్చువల్గా ఇది మేము ఇప్పుడు తీసేది కూడా చాలదు, తాత్కాలికంగా ఇబ్బంది లేకుండా చేయడం కోసం చేస్తున్నాం. ఏదైనా ఈ గత 5 ఏళ్లలో కాలువ కానీ ఇంకోటి కానీ పట్టించుకోలేదు, అద్దానంగా ఉంది. కాదు ముందు ముందు రోజుల్లో ఇబ్బంది లేకుండా ఉండడం కోసం తాత్కాలికంగా ఇబ్బంది లేకుండా చేయడం కోసం చేసుకుంటున్నాం. ప్రభుత్వం కూడా మరి అన్నీ ఒకేసారి చేయాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఫస్ట్ ఇబ్బంది లేకుండా చేసుకుంటూ వెళ్తున్నాం.
ఎలా ఉంది సార్ ఇప్పుడు గవర్నమెంట్ అన్ని సహకారం అంతా బాగానే ఉందా సార్?
గవర్నమెంట్ ఇబ్బంది ఏం లేదు, మా ఇదేం ఇబ్బంది లేదు. మా ఎమ్మెల్యే గారు కూడా మా వెనకాల ఉండి ప్రతి విషయం మా వెనకాల ఉండి నడిపించేది ఆయనే, చంద్ర ప్రభాకర్ గారే. ఆయన చొరవతోనే వారు చేస్తున్నాం.
ఓకే సార్, ఇప్పుడు చూసుకుంటే ఇదే కాలువ గత 5 సంవత్సరాలు చాలా అధ్వానంగా ఉండేది. మొత్తం మిషన్లు పెట్టి ఈ రోజున క్లీన్ అండ్ చీట్ చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నారు సార్. ఏంటి సార్ పరిస్థితి ఇప్పుడు దానికి దీనికి తేడా ఏంటి సార్?
తేడా మీరే చూస్తున్నారండి. నేను ప్రజెంట్ మిషన్ ఓనర్నండి. సార్ పక్కన ఉన్నారు, డిసి చైర్మన్ గారు. సార్ ఏమంటారంటే ఎక్కడైనా రాజీ అసలు ఎక్కడ చిన్న గడ్డి పరకున్నా కానీ ఆ కాలంలో ఉన్నది మన రేపు వేలెత్తి రైతు సుఖంగా ఉంటే మనం సుఖంగా ఉంటాం, మన ప్రభుత్వం సుఖంగా ఉంటుంది, మన ఎమ్మెల్యే గారికి మంచి పేరు వస్తుందన్న ఉద్దేశంతో ఆయన మార్నింగ్ 5కి వస్తున్నారండి సార్. రాత్రి 11 అవుతుంది మేము ఎక్కడి నుంచి వెళ్ళేటప్పటికి. ఈ 5 సంవత్సరాల్లో ఈ కాలంలో ఒక్క గడ్డి పూస, ఒక్క గడ్డి పరక తీసిన వ్యక్తిని చూపించమనండి ఈ కాన్స్టిట్యున్సీలో.
వేరేదొద్దు, మా చింతమనేని గారి కాన్స్టిట్యున్సీలో నియోజకవర్గంలో అసలు ఎవరైనా కానీ మెయిన్ కాలువ ఇది, మెయిన్ కాలువలో తీసి రైతులు ఎండిపోయి 5 సంవత్సరాలు పంట పండుతాం పాపమే లేదు.
మన దెందులూరు నియోజకవర్గంలో.
రైతులు ఈ గట్ల మీద పడుకున్నారు నీళ్ళు రాక.
అవునండి.
ఇప్పుడు అది లేదండి. మొన్న మా డీసీ గారు ఎక్కడంగానే దాలా పండిందండి మా డీసీ గారు సార్.
అదే సార్.
ఆ ఎమ్మెల్యే గారు అసలు నిద్రపోనే లేదు. మా ఎమ్మెల్యే గారు నిద్రపోనేరండి అసలు.
అదే సార్.
మా ఎమ్మెల్యే గారు అసలు నిద్రపోనివ్వరండి. అది మీకేంటంటే ప్రభుత్వం పని చేద్దా చేయదా, ప్రభుత్వం రైతుల పక్షాన పేదవాడి పక్షాన అనేది దానికి ఇదే నిదర్శనం మీకు.
సార్ ఇప్పుడు మిషన్లు వానర్లు అంటున్నారు సార్, ఎలా ఉంది సార్ ఇప్పుడు మీకు ఆయిల్ ఖర్చులే కానీ ఇప్పుడు మిషన్లు ఎన్ని పెట్టారు, ఎలా జరుగుతుంది సార్?
నిదర్శనం ఇది. అవును, అంతా సారే చూసుకుంటున్నారండి, అంతా సారే చూసుకుంటున్నారు.
Okay sir.
మేము కూడా టీడీపీ లీడర్, నేను కూడా ముందు పని చేయాలి.
Okay sir.
మా ఎమ్మెల్యే గారు ఆర్డర్ వేశారు, మేము చేయాలి అంతే.
Okay sir.
అది డబ్బులు ఇవన్నీ లెక్కలేదండి, ముందు చేసేయాలి వర్క్. ఆయన ఆర్డర్ వేసాడు, మేము చేయటం అంతవరకు అండి, అంతే.
సార్ ఇప్పుడు ఎలా ఉంటుంది టైమింగ్స్ ఏంటి సార్? ఏ టైంకి స్టార్ట్ అవుతుంది, ఏ టైంకి అవుతుంది?
మార్నింగ్ 5 కల్లా స్టార్ట్ చేస్తున్నామండి, రాత్రి 11 వరకు తిప్పుతున్నాం. అంటే 24 అవర్స్ తిప్పడానికి ఇబ్బంది ఉంది. ఆ లోపల సిల్ట్ ఉండి కొంత ఆరపోవడం, అకాల వర్షాలు, మే నెలలో వర్షాలు రావడం, అది కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది.
Okay sir. Okay sir.
అయినా కానీ ఆర్నిస్లో శ్రమ చేస్తున్నామండి. మంచి కాలం వచ్చే టైంకి రైతుకి డైరెక్ట్గా పొలాల్లోకి నీళ్ళు ఏ రైతు ఇబ్బంది పడకుండా చూడటానికి 100కి 100% మా చింతమనేని ప్రభాకర్ గారు కృషి చేస్తున్నారు.
సార్ ఇప్పుడు ఏమన్నా టైమింగ్ ఈ టైం కల్లా మీరు కంప్లీట్ చేయాలి, ఈ సమయం కల్లా మీరు మొత్తం పూర్తి చేసి ఈ ప్రాజెక్ట్ అంతా కంప్లీట్ చేయాలని చెప్పి ఏమన్నా ప్రభాకర్ గారు ఆరి చేశారు సార్? మొత్తం జారీ ఏమైనా చేశారా?
పైన వాళ్ళు చేస్తుంటారు సార్, సార్కి చేసి ఉంటారు. కానీ సార్ ఆయనకి 10 రోజులు ఇస్తే మమ్మల్ని 5 రోజుల్లోనే అవజేయమంటారు ఆయన.
అదే సార్, ముందు చూపు.
ఆయన అసలు సమస్య లేదండి, ఆయనకి 10 రోజులు ఉండొచ్చు టైము, కానీ మమ్మల్ని నిద్రపోనేరు కదా మా సార్, అసలు 100% నిద్రపోనేవారండి.
అదే సార్. అవును సార్.
మొన్న అయితే ఆ తుప్పల్లోనే వచ్చేసారండి, మేము చూసుకోలేదు, మేము లోనున్నాం.
అదే సార్.
ఆ మిషన్ కనపడిందండి, ఆ తుప్పల్లో నడిచి వచ్చేస్తున్నారు. మేము ఎవరు అనుకున్నాండి, చూస్తే సార్ అట్లే.
అదే సార్.
అమ్మో మా ఆయన కాన్స్టిట్యున్సీగా ఉండవలసిన, అదే నిజంగా దెందులూరు టైగర్ అది ఇది అంటారు, అలా ఆపద బాంధవుడు అండి.
అవును సార్.
మా కాన్స్టిట్యున్సీలో చింతమనేని ప్రభాకర్ గారు ఉండటం మా అదృష్టం, ఫస్ట్ మా అదృష్టం అండి.
Okay sir.
అది
సార్ ఫైనల్గా ఒక ప్రశ్న, ఇప్పుడు చింతమనేని ప్రభాకర్ గారి దగ్గరికి కష్టం అని చెప్పుకుని ఎవరైనా వెళ్ళారుకోండి, అక్కడికక్కడ అధికారులు నియమించి ఆ స్పాట్లో ఆ సమస్య తీరుస్తారని చెప్పి తెలిసింది, ఎంతవరకు నిజం అంటారు?
అసలు 100కి 200% కరెక్ట్. ఆయన దగ్గరికి సమస్య ఏదైనా అవునండి, అలా అది చిన్నదా పెద్దదా, ఆడున్నవాడా లేనోడా అది ఏముండదు. సమస్యని తలుపు తొట్టితే చాలండి. ఎవరండి వాళ్ళు 360 రోజులు క్యాంటీన్ పెట్టి నడిపి వచ్చిన వాళ్ళకి భోజనం, ఎండైతే మజ్జిగి, పొద్దున్న ఆయన అడుగుతారు దిగి వాళ్ళ అంటే అక్కడ ఉన్న వాళ్ళు అడిగారా లేదా అని, మీరు టిఫిన్ చేస్తారా ఫస్ట్, ఆయన కిందకి రావడమే టిఫిన్ చేస్తారా మీరు ఏమ్మా అంటారు.
అవునండి. అవునండి.
టిఫిన్ చేసావంటేనే మాట్లాడతాడు ఆయన, లేకపోతే వెళ్ళి టిఫిన్ చేసిరండి లేకపోతే భోజనం చేసిరండి అంటారు.
అవునండి. అదే. ఓకే.
చాలా అది కొందరికే ఉంటుంది, అది కొందరికే ఉంటుంది.
అవును సార్.
ఆంధ్ర మాస్ లీడర్ అంటారు కదా, ఆయన మాస్ లీడర్ కాదు, ఆంధ్రాకి ఆయన మా కాన్స్టిట్యున్సీకి దేవుడు అంటే అంతే నా దృష్టిలో.
అవును సార్. ఓకే.